ఆ యొక్క స్వామివారి 18 అవతారాల్లో ఉన్నటువంటి స్వామివారిని పూర్ణాపుష్కలాతోనే చేస్తారా లేదా కొబ్బరి తాను చేస్తారంటే, ఇలా విగ్రహారాధన కూడా పూర్ణాపుష్కలా పెట్టి చేస్తారు, లేదా 2 దీపాలను పెట్టి కూడా చేస్తారు, లేదా కొబ్బరి పువ్వుతో కూడా పెట్టి పూర్ణాపుష్కలాగా భావించి చేస్తారు. తప్పు లేదండి, దోషమే లేదు. శరణమయ్యప్ప. ఇది నెయ్యి కాంట్రవర్సీ సబ్జెక్ట్ అండి. ఇది ఇప్పుడు మనం అంతా దేశమంతా చూస్తున్నాం నెయ్యి కాంట్రవర్షియల్. మంచి స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యిని ఎంచుకోండి. స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి గడ్డ కట్టదు. గురుగారు, మేము ఇరుముడిలో పోసిన కొబ్బరికాయలో నెయ్యి పోస్తాం కదా, అది గడ్డ కడితే బాగా వ్రతం ఉన్నట్టు, లేకపోతే కరిగిపోతే బాగా వ్రతం లేనట్టు ఒక ఉంది. మరి ఎలా చెప్పమంటారు దీనికి అని అంటే, ఇరుముడి నెయ్యి భక్తికి కొలమానమా అంటే అబద్ధం. ఏమండి, మీ తల మీద ఇలా చేయి పెట్టుకొని చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత చాలా వేడి వస్తుంది. మరి ఆ ఇరుముడిని వనయాత్రలో ఇలా పెట్టుకొని ఉండగా కొన్ని గంటలు పెట్టుకుంటా కదా, ఈ తల మీద ఉన్న ఉష్ణమంతా ఇరుముడికి ఎక్కుతుంది. ఆ ఇరుముడిలో ఉన్న కొబ్బరికాయ కరుగుతుందా కరగదా? మరి అదైనా భక్తికి లింక్, ఇది టెక్నికల్ లింక్, అది భక్తి లింక్ కాదు. బాగా గడ్డ కడితే బాగా పూజ చేసినట్టు, కరిగిపోతే తప్పు చేసినట్టు అంతా అలాంటి అపోహలు తీసేసేయండి. ఒరిజినల్ ఆవు నెయ్యి గడ్డ కట్టదు, కొట్టగానే కారుతుంది, తప్పు లేదు. దానికి మీ భక్తికి సంబంధం లేదు. గురుస్వాములు కూడా కొంత చెప్పాలి, గడ్డ కట్టిందంటే ఆహా నువ్వు బాగా దీక్ష తీసావు, కరిగిపోతే ఏం స్వామి అంటే వాడు అలా చెప్పిన స్వాములు సూసైడ్ చేసుకున్న చరిత్రలు ఉన్నాయి. కాబట్టి అలాంటి చేయకండి. మీ భక్తికి నెయ్యికి సంబంధం లేదు. ఒరిజినల్ ఆవు నెయ్యి తీసుకొని, అందరూ ఒరిజినల్ నెయ్యి అంటారు, ప్రయత్నం చేయండి. ఆవు పాయలు తెచ్చుకొని మీ ఇంట్లోనే 40 రోజులు రోజు తీసుకొని కరిగితే అదే నెయ్యి అవుతుంది కదా, దాన్ని పెట్టండి ఏమవుతుంది? ఒక కొబ్బరికాయ ఎంత 200 నెయ్యి అయితే సరిపోతుంది. కాబట్టి అలా చేయండి, దోషం లేదు. శరణమయ్యప్ప. ఏమంటే మేము మాల వేసుకునేటప్పుడు స్ఫటిక మాల వాడచ్చు అంటే ఈ మాల ఆ మాల లేదని, తులసి మాల, రుద్రాక్ష మాల, కరిమాల, స్ఫటిక మాల, నవరత్న మాల, పగడమాల, అన్ని మాలలు వేసుకోవచ్చు. దీన్ని ఎన్నిసార్లు వేసుకోవాలి అన్నిసార్లు వేసుకోవాలి కాదు, వేసిన మాల తెగకుండా ఉందా చూసుకోండి. శరణమయ్యప్ప. గురుగారు, ఇరుముడిలో తీసుకువెళ్ళే 5 కొబ్బరికాయలో ఒక కొబ్బరికాయని మాళిగైపురతమ్మ అమ్మవారి దేవాలయంలో కింద దొల్లించి వదిలేస్తారు ఎందుకు? అన్ని కొబ్బరికాయలు కొడతారు, దీన్ని మాత్రం కొట్టరు ఎందుకు? ఇది మంచి ప్రశ్న. అక్కడ అమ్మవారు ఆ ముక్కంటి కొబ్బరికాయకి 3 కళ్ళు ఉంటాయి కదా, ఆ శక్తి ముందర శివాన్ని పడగొట్టకూడదు కాబట్టి దొల్లించి, ఆ దొల్లిస్తూ ఉండగా మన శరీరము ఇట్లా you bend అవుతుంది. మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి భాగాలు కదిలి ఆ వైద్యనాథుడు అంటారు కదా శివుణ్ణి, వైద్యనాథుణ్ణి తీసుకుపోయి అలా దొల్లించుకుంటూ ఆ మూలకు ఈశాన్య భాగంలో దాన్ని అలా వదిలేయడము. అమ్మవారి ముందర శివుడు ముక్కంటి వాడి కొబ్బరికాయని కొట్టకూడదని అలా కొడతారు. అందుకే జుట్టున్న కొబ్బరికాయ దేవాలయంలో కొడతారు. జుట్టు తీసేస్తే శివం, శివం శవం కాకూడదు కాబట్టి అక్కడ దొల్లించి వదిలేస్తారు. శరణమయ్యప్ప.